జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లు వచ్చినప్పటి నుంచి రాష్ట్రం మొత్తం జూబ్లీ హిల్స్ వైపు చూస్తుంది. ఈరోజు ఒక congress party ఈరోజు ఒక బీసీ బిడ్డకి అవకాశం ఇస్తే ఈరోజు రాష్ట్రం మొత్తం కొనియాడుతున్న బీఆర్ఎస్ వాళ్ళ కళ్ళు కనబడట్లేదు. బీసీ బిల్లుకి ఎట్లన్నా మీరు సపోర్ట్ చేయలేదు. అసెంబ్లీలో ఒప్పుకొని బయటకు వచ్చి లొల్లి చేసిండ్రు, ఆ బిల్లు ఆమోదకరంగా లేదనే మాట మాట్లాడిండ్రు. ఏనాడు కూడా బీసీల వైపు చూడలేదు. బీసీలకి గతంలో ఉన్న ముప్పై మూడు శాతం నుంచి ఇరవై రెండు శాతంకు తీసుకొని వచ్చి ఆ దరిద్రం చరిత్ర ఘనకార్యం మూటగట్టుకున్నది మీది. ఈరోజు congress party ఒక యువ నాయకుడిని బీసీ బిడ్డకి, యాదవుల బిడ్డకి, అక్కడ లోకల్గా ఉన్నటువంటి పుట్టి పెరిగినటువంటి కుటుంబంలో ఒక పది మందికి సహాయం చేసేటటువంటి కుటుంబంలో పుట్టినటువంటి నవీన్ యాదవ్ మీద ఇష్టం వచ్చినట్ల ఇటు party మీద అటు నవీన్ యాదవ్ మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. నిజంగానే నవీన్ యాదవ్ కుటుంబం మీద వాళ్ళు నిజంగానే రౌడీలో నిజంగానే గుండాలో అయితే మనం సోషల్ మీడియాలో చూస్తున్నటువంటి వాస్తవాలు వాళ్ళ కుటుంబ సభ్యులే కాదు బయట వాళ్ళ ఇంటర్వ్యూలు చూస్తుంటే చెప్పినటువంటి నిజాలు ఈరోజు కేసీఆర్ మర్చిపోయిండేమో కానీ జూబ్లీ హిల్స్ కాదు telangana ప్రజలు మర్చిపోలేదు. మొట్టమొదటిగా telangana party పెట్టిన తర్వాత కేసీఆర్ ప్రచార రథం కావాలని నవీన్ యాదవ్ తండ్రి అయిన శ్రీశైలం యాదవ్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నటువంటి వాస్తవం నిజమా అబద్ధమా? ఇప్పటికి కూడా ఆ ప్రచార రథం అన్ని జిల్లాల్లో తిరిగి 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 పదేండ్లు ప్రభుత్వంలో ఉండి ఆ ప్రచార రథం ఈరోజు టీఆర్ఎస్ భవన్లో ఉన్నది నిజమా కాదా? ఒకవేళ నిజంగానే వాళ్ళ కుటుంబం మంచిది కాకపోతే వాళ్ళ కాళ్ళ దగ్గర దండాలు పెట్టి నువ్వు ఆ రోజు ఐదు లక్షల రూపాయలు ప్రచార రథం తెచ్చుకున్నది నిజం కాదా అని అడుగుతున్నా. మంచోళ్ళు కాకపోతే వాళ్ళ కడప ఎందుకు దొక్కినావు? సరే వాళ్ళు మంచోళ్ళు కాదనుకుందాం. మొన్న వాళ్ళ పెద్ద శ్రీశైలం కొడుకు కొడుకుని మీ పార్టీలో ఎట్లా జాయిన్ చేసుకున్నారు? ఇంకా ముందుకు పోయి కట్టులు కత్తులు కటార్లు తీసుకొని వచ్చిండ్రు నామినేషన్ కేసు నామినేషన్ పోయినప్పుడు అన్నారు. ఎవరిని అవమానిస్తుర్రు అని అడుగుతున్నా నేను. ఒక యాదవుల బిడ్డలు, బీసీ బిడ్డలు, మా బీసీ బిడ్డకు టికెట్ ఇచ్చింది congress party అని సంతోషంతో జూబ్లీ హిల్స్ ప్రజలందరూ ఏకమయ్యి పార్టీలకు అతీతంగా యాదవ కుటుంబాలన్నీ నామినేషన్లో పాల్గొంటే వాళ్ళని అవహేళన చేసేటట్టు కత్తులు కటారులు ఆయుధాలు తీసుకొని వచ్చి నామినేషన్కి వచ్చిండ్రని అవమానించి ఎక్కడన్నా మీకు కనిపించినాయా? ఏ వీడియో విజువల్లోనన్నా వాళ్ళ చేతులలో కత్తులు కటార్లు కనపడినాయా? మీరు అనుకున్నట్టే గుండాలైతే మరి శ్రీశైలం యాదవ్ని కొడుకుని జాయిన్ చేసుకున్నప్పుడు ఎవరు గుండాలో మీకు తెలీదా?
నిన్న ఆయన ఎవరు అంజద్ ఖానా ఎవరో సంవన్ ఎవరినో జాయిన్ చేసుకున్నాడు. ఆయన మీద ఇరవై రెండో ఇరవై మూడో కేసులు ఉన్నాయి, పీడీ యాక్ట్ ఉన్నది. సల్మాన్ ఖాన్ సల్మాన్ ఖాన్ని జాయిన్ చేసుకున్నాడు, పీడీ యాక్ట్. ఆడపిల్లల్ని వేధించి మానభంగం చేసినటువంటి కేసులు ఉన్నటువంటి ఫోక్సో కేసు ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి మరి ఆడపిల్లల జీవితాల్ని సర్వనాశనం చేసినటువంటి ఒక దుర్మార్గుణ్ణి మీ పార్టీలో జాయిన్ చేసుకొని ఈరోజు ఒక మహిళని నిలబెట్టి మహిళ సెంటిమెంట్ మీద ఆడుకుందామని చూస్తున్నారు కదా. మరి మీ పార్టీలో మీ పక్కన మీ బెడ్రూమ్లో తీసుకొని వచ్చినటువంటి కేటీఆర్ మరి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసినటువంటి వ్యక్తిని పక్కన పెట్టుకొని ప్రచారం చేస్తుంటే ఆడపిల్లలకి మహిళలకి ఏం భరోసా ఇస్తున్నారని ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. అంటే రేపు పొద్దున ఆ ఆడపిల్లలు రోడ్డు మీద జూబ్లీ హిల్స్ లో తిరగలేదు, తిరగలేము మిమ్మల్ని గెలిపిస్తే అని మీరు ప్రచారం చేస్తున్నారా, లేకపోతే ఆడపిల్లలకు రక్షణ లేదని ప్రచారం చేస్తున్నారా? ఏ ముఖం పెట్టుకొని మీరు ఓటు అడుగుతారు, ఏ ముఖం పెట్టుకొని ప్రజల దగ్గర పోతారు అని అడుగుతున్నా. గురిగింజతనం నలిపారు కదని పక్కల అంత గుండాల్ని రౌడీల్ని పెట్టుకొని ప్రచారం చేస్తున్న మీరు ఈరోజు ఇతరుల గురించి మాట్లాడితే తమ నలుపు తమకు తెలియదని జనాలు మీడియాలో సోషల్ మీరు నమ్ముకున్న సోషల్ మీడియాలనే వందల కోట్లు పెట్టి సోషల్ మీడియా నడుపుతున్న మీ సోషల్ మీడియాలోనే చూడండి ప్రజలు ఏమంటుండ్రు, ప్రజలు ఏ విధంగా వ్యతిరేకిస్తుండ్రు. గతంలో పదేళ్లు మీకు అవకాశం ఇస్తే జూబ్లీహిల్స్ లో రౌడీయిజం కొనసాగించి భూములు కబ్జా పెట్టి మహిళల్ని ఇబ్బంది పెట్టి లీడర్లకు థర్డ్ డిగ్రీలో ప్రయోగం చేసి ఇదే నవీన్ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగం చేసింది అబద్ధమా నిజమా? ఆయన మీద అనవసరమైనటువంటి కేసులు పెట్టి ఇబ్బంది పెట్టింది నిజమా అబద్ధమా? అప్పుడు ఎవరు రౌడీలు, మీరా? లేకపోతే ఈ రోజు మేము టికెట్ ఇచ్చి బీ ఫామ్ ఇచ్చి నిలబెట్టినటువంటి యువకుడు రౌడీ అనేది ఒక్కసారి గుర్తు చేసుకోవాలి.